సార్, ప్రకటన గ్రంథంలో ఇద్దరు ప్రవక్తలు వచ్చి అనేకమైనటువంటి అద్భుతాలు చేస్తారు కదా అంత్యకాలంలో. అలాంటి అద్భుతాలు ఇప్పుడు జరగవా?
జరగవు,
ఇది రత్నకుమార్ గారు అడగమన్న ప్రశ్న.
జరగవు, జరగవు. ఎందుకంటే ఏలియా ఆకాశము నుండి అందరి ముందు అందరూ చూస్తుండగా ప్రార్థన చేసి అగ్నిని దింపాడు. మోషే నానా రకాల తెగుళ్లతో ఐగుప్తును బాధించాడు. కనుక ఆ అభిషేకము మళ్ళా వీళ్ల మీద ఉన్నది. మోషే ఏలియాల దేవుడే ఆ అభిషేకమే వీళ్ళకి ఇచ్చాడు అని విశ్వాసులు లేఖనాలు ఎరిగిన వాళ్ళందరూ నమ్మి గ్రహించి రాకడకు సిద్ధపడడానికి అదొక మంచి సూచన. ఇక దారి పొడుగున ప్రతి ఒక్కడు అగ్నిబిలి చేస్తున్నాడు, ప్రతి ఒక్కడు తెగుళ్లతో బాధిస్తున్నాడు అనుకోండి. ఇక ప్రత్యేకంగా వీళ్ళిద్దరు ప్రత్యేకంగా మోషే ఏలియాల అభిషేకం పొందినారని ఎవరు అనుకుంటారు? మొత్తం 2000 ఏళ్ళు పొడుగుతా మొత్తం మోషేలు ఏలియాలే ఉన్నారు. వీళ్ళెట్లాగా ప్రత్యేక సాక్షులు? కనుక ఈ అద్భుత కార్యాలు, సూచక్రియలు కూడా ఏవి ఎప్పుడు జరగాలో దేవుడు నిర్ణయిస్తాడో అప్పుడే జరుగుతాయి. అవి దారి పొడుగునా జరిగితే అంత్యవారములో జరిగే ఆ ఇద్దరు సాక్షుల అద్భుతాలకు ప్రత్యేకత లేకుండా పోతుంది. అవేం స్పెషల్ కాదు, ఎవడు అసలు వాళ్ళని దేకనే దేకడు. అరే పోవయ్యా, ఈ 2000 ఏళ్ళ పాటు అందరూ అగ్ని దింపుతానే ఉన్నారు అంటారు. కనుక వాళ్లకు ప్రాధాన్యత ఉండడానికి అదొక ప్రత్యేకమైన పరిచర్యగా చూపించడానికి ఏలియా తర్వాత నెక్స్ట్ అగ్ని దింపేది వీళ్ళే.
ఓకే.
ఉరిమేడి వారు జెబెదయి కుమారులైనటువంటి యాకోబు, యోహానులు ఒక సందర్భంలో యేసయ్యని అన్నారు, ఈ గ్రామస్తులు మనల్ని రానివ్వట్లేదు, ఏలియా చేసినట్లు ఆకాశము నుండి అగ్ని దిగివచ్చున్నట్టు ఆజ్ఞాపించుట మేము ఆజ్ఞాపించుట నీకు ఇష్టమా అన్నాడు.
ఇష్టమా?
అంటే వద్దులే, నోరు మూసుకోండి, మీరు ఎట్టి ఆత్మ గలవారో మీరెరుగరు. మనుష్య కుమారుడు లోకము రక్షణ పొందడానికే వచ్చాడు కానీ నాశనం చేయడానికి రాలేదు, గమ్ముగా ఉండండి అన్నాడు. కనుక ఇక పేతురు యోహాని అగ్ని దింపితే యేసయ్య దిగ నువ్వు అట్లా చేయొద్దు బాబు, అవసరం లేదు, రక్షణ సువార్త చెప్పండి, ఇట్లాంటి శిక్షలు కాదని అన్నాడు. ఇక మళ్ళీ సంఘయుగంలో వేరే వాళ్ళకి ఎట్లా ఒప్పుకుంటాడు? అటువంటి తీవ్రమైన దండనలు మళ్ళీ మహాశ్రమల కాలంలో తప్ప మధ్యకాలంలో జరగవు,
ఓకే. అంటే మనం ఎక్స్పెక్ట్ చేయడానికి కూడా అవకాశం లేదు, అవసరం లేదు.
అవసరం లేదు.
Okay okay sir.